డెబ్బై ఏళ్ల వయసున్న కమల్ తనకంటే చాలా చిన్న వయసున్న నటితో ఇలాంటి సన్నివేశాలు చేయడంపై నెటిజన్లు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. kamalhassan maniratnam కాంబినేషన్లో వస్తున్న సాలిడ్ యాక్షన్ ఎంటర్టైనర్గా thug life ప్రస్తుతం ప్రమోషన్లతో బిజీగా ఉంది. అయితే ఈ సినిమా ట్రైలర్లో కమల్, నటి అభిరామి మధ్య ఉన్న ముద్దు సన్నివేశంపై సోషల్ మీడియాలో పెద్ద దుమారం రేగుతోంది. దీనిపై నెటిజన్లు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ వివాదంపై ఇప్పటికే దర్శకుడు maniratnam స్పందించగా, తాజాగా నటి అభిరామి కూడా ఘాటుగా రియాక్ట్ అయింది. ఆమె మాట్లాడుతూ, ఈ రోజుల్లో ప్రతీదీ వివాదమే అవుతోంది. కమల్కు నాకు మధ్య ఆ ముద్దు సీన్ కేవలం మూడు సెకండ్లు మాత్రమే ఉంటుంది. ట్రైలర్లో ఒక్క సెకండ్ కూడా చూపించలేదు. ట్రైలర్లో అది కేవలం ముద్దు సన్నివేశంగా మాత్రమే కనిపిస్తుంది. కానీ ఆ సీన్కు కారణం ఏంటి, దానికి నేపథ్యం ఏంటో సినిమా చూసిన తర్వాతే తెలుస్తుంది. సినిమా చూసిన వారికి ఆ సన్నివేశం ఖచ్చితంగా అవసరమని నేను అనుకుంటున్నానని, మనీ సార్ లాజిక్ తో ఏకీభవిస్తున్నాను అని అనవసరంగా ఈ సీన్ పై రాద్ధాంతం చేస్తున్నారు. ఇలాంటి నిర్ణయానికి వచ్చే ముందు సినిమా చూడండి అంటూ చెప్పుకొచ్చింది.